Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత యాభై ఐదు సంవత్సరాలుగా జగన్నాథ స్వామిని భక్తితో పూజించడం ఒక విశేష విషయంగా మారింది. దేశ రాజకీయ రంగంలో ఉంటూనే ఆయన ఆధ్యాత్మికతకు ఎప్పుడూ ప్రాధాన్యతనిచ్చారు. చిన్న వయసు నుండే మోదీ భక్తి మార్గంలో తనను తాను నిర్మించుకున్న వ్యక్తి. ముఖ్యంగా ఒడియా రాష్ట్రమైన ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయం ఆయన హృదయంలో ప్రత్యేక స్థానాన్ని పొందింది. మోదీ గారు పదిహేడేళ్ల వయసులోనే తన జీవితాన్ని భక్తి మరియు సేవ రూపంలో అంకితం చేయాలని నిర్ణయించుకున్నారు. అప్పటి నుంచే ఆయన భారతదేశంలోని ఎన్నో పవిత్ర క్షేత్రాలను సందర్శిస్తూ వచ్చారు. ఈ యాత్రలలో జగన్నాథ దేవాలయ దర్శనం ముఖ్యమైన ఘట్టంగా మారింది. పూరి జగన్నాథ స్వామి అంటే ఆయనకు ఎంతో భక్తి. ప్రతి సంవత్సరం జరిగే రథయాత్ర పర్వదినం ఆయనకు అత్యంత ప్రీతికరం. ఈ పండుగను ఆయన ఎంతో నమ్మకంతో, శ్రద్ధతో చూస్తారంటే జగన్నాథుని రథం కదలడం అంటే కేవలం దేవుడి ప్రయాణం కాదు, అది దేశ ప్రజల నైతిక యాత్ర కూడా. భగవంతుని ఆశీస్సులతోనే ప్రజలకు శాంతి, సుఖం, సమృద్ధి వస్తుందని ఆయన విశ్వసిస్తారు. ప్రధాని పదవిలో ఉన్నప్పటికీ ఆయన ఎప్పటికప్పుడు ఈ పవిత్ర ఆలయాన్ని దర్శించేందుకు లేదా అక్కడి విశేషాలను గుర్తు చేసుకునేందుకు అవకాశం దొరికినప్పుడల్లా ఆధ్యాత్మిక భావనను వ్యక్తపరుస్తారు. జగన్నాథ ఆలయం కేవలం ఓ మతపరమైన కేంద్రమే కాక భారత సంస్కృతి, చరిత్ర, సామరస్యానికి ప్రతీక. మోదీ దీన్ని భక్తితోనే కాక భారతీయతను నిలబెట్టే కేంద్రంగా చూస్తారు. ఈ ఆలయం పట్ల ఆయనకున్న గౌరవం, ఆత్మీయత గత పదుల సంవత్సరాలుగా నిరంతరం కొనసాగుతోంది. ఒక్కసారి కాక అనేక సార్లు మోదీ గారు ఈ ఆలయాన్ని దర్శించి జగన్నాథుని ఆశీస్సులు పొందారు. ఆయన తలవంచి నమస్కరించే ఆ భావన, ఆయన మాటల్లో కనిపించే భక్తి మనందరినీ ఆకట్టుకుంటుంది. రాజకీయ నాయకుడిగా మాత్రమే కాక ఒక భక్తుడిగా, ఒక సాధకుడిగా కనిపించడమే ఈ విషయాన్ని ప్రత్యేకతగా మార్చుతుంది. ఆయన భక్తి సాధన, ఆధ్యాత్మిక జీవన విధానం ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా మారింది. జగన్నాథుని పట్ల ఆయనకున్న భక్తి, ఆదరణ ప్రజలలో ఆయనపై మరింత గౌరవాన్ని, ప్రేమను పెంచాయి. ఈ విధంగా నరేంద్ర మోదీ గత యాభై ఐదు సంవత్సరాలుగా జగన్నాథునిపై చూపిస్తున్న భక్తి, ఆదరణ చూసి దేశం మొత్తం గర్వపడుతోంది. ఇది కేవలం వ్యక్తిగత ఆధ్యాత్మికతే కాక దేశ సంస్కృతిని, ఆత్మవిశ్వాసాన్ని ప్రతిబింబించే అంశంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.